నమస్తే, welcome to travel cooking channel. ఈరోజు రెసిపీ వచ్చేసి దమ్కా mutton అనమాట. మనం ఒక మూడు కిలోలు మంచి మేక పొట్టేల్ది మంచి లేత మాంసం తీసుకున్నాము. అది కూడా మా చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ అనమాట. ఇది మా ఖమ్మంకి ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది, బీరోల్ అనే విలేజ్. ఆ విలేజ్ పక్కన ఒక త్రీ కిలోమీటర్స్లో బందంపల్లి అనే విలేజ్ ఉంది. ఆ విలేజ్ పక్కన ఒక ఈ లొకేషన్ చూడండి ఎంత బాగుంది లొకేషన్. ఈ లొకేషన్ దగ్గరలో ఆ ఈ cooking చేసుకుంటున్నాం అనమాట. దమ్కా mutton కర్రీ అస్సలు వితౌట్ మంటతోటి, అంటే ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే మంట మీద ఉడికిస్తాం, మిగతా మొత్తం బొగ్గులతో అనమాట. బొగ్గుల మీద దమ్ చేస్తాం అనమాట. అస్సలు సూపర్ సూపర్గా ఉంటుంది. అది hyderabad స్టైల్ అనమాట. ముస్లిమ్స్ ఎక్కువ చేసుకుంటారు, వాళ్ళ స్టైల్లో చేద్దాం అది. చేసుకుందామా? ఇప్పుడు అది ఎలా చేయాలి ఏంటి ఆ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, చూస్తేనే మీకు అర్థమవుద్ది. మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే మీరు చేసుకోవాలి కదా మళ్ళీ మా చూసి మీరు చేసుకోవాలంటే మాత్రం లాస్ట్ వరకు చూడండి. చూసి అలానే కామెంట్ రూపంలో ఎలా ఉంది టేస్ట్ ఏంటి అనేది కూడా మీరు మాకు కామెంట్ చేయండి. అలానే ఇంకో ఇంకొక విషయం ఏంటంటే, ఈ travel cooking channel గత ఐదు నెలల నుంచి మేము చేయట్లేదండి. ఎందుకంటే ఆపాము, కొన్ని హెల్త్ ఇష్యూస్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ వల్ల మేము cooking ఛానల్ ఆపేసాము. ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నాం. దయచేసి మన సబ్స్క్రైబర్స్ అందరూ ఏమనుకోకుండా కొంచెం మాకు సహకరించండి. మా ఛానల్ని కొంచెం గ్రోత్ అయ్యేటట్టు మీరు మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్కి మీరు అందరికీ సెండ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం పుషప్ ఇవ్వండి. మీరు పుష్ పుషప్ ఇస్తేనే మేము మంచి మంచి వీడియోస్ ఇంకా మంచి మంచి లొకేషన్స్లో తీసి మీకు చూపించగలం. లేదంటే మీకు తెలిసిన లొకేషన్స్ ఏదైనా ఉండి పలానా లొకేషన్ బాగుంటుందండి అక్కడ చేయండి ఇక్కడ చేయండి అని మీకు తెలిస్తే మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. అక్కడ మీ పేరు మాత్రం మీ ఊరు మాత్రం కంపల్సరీ మెన్షన్ చేయండి. ఎందుకంటే మేము ఈ నెక్స్ట్ వీడియో చేసేటప్పుడు మీ పేరు మీ ఊరు కంపల్సరీ అక్కడ మెన్షన్ చేసి చదివి చెప్తామన్నమాట. పలాని వాళ్ళు మాకు చెప్పారండి ఈ లొకేషన్, ఈ లొకేషన్ పలాని వాళ్ళు చెప్పారు ఈ ఊర్లో బాగుంది అది చేస్తున్నామని చెప్పడానికి మీ పేరు ఊరు పేరు మాత్రం కంపల్సరీ రాయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ కూడా చేయండి. అలానే ఇప్పుడు వీడియో ఎలా చేద్దాం ఏంటి అనేది, cooking ఎలా చేద్దాం ఏంటి కర్రీ, hyderabad స్టైల్ దమ్కా mutton కర్రీ చూద్దాం పదండి.
ఓకే, mutton అయితే శుభ్రంగా కడుగు పెట్టుకున్నాం. దాంట్లో ఇప్పుడు అల్లం పేస్ట్ వేసాం. తర్వాత కారం వేసుకున్నాం చూడండి. కారం కూడా మీకు రుచికి సరిపడా, అంటే మనం మేమైతే కొంచెం ఘాటుగా తింటాం, కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాం, మీరు దాన్ని బట్టి వేసుకోండి.
పసుపు
పసుపు ఇవ్వండి, పసుపు
ఓ డబ్బాలు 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 డబ్బాలు
డబ్బాలో ఉంది ఇవ్వండి.
ఏ
పసుపు ఒక స్పూను.
చాలు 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 చాలు. ఇది
ఏంటది? ధనియా పౌడర్. ధనియా పౌడర్ ఒక రెండు స్పూన్లు వేద్దాం.
ఇంతకీ ఇది ఏం డిష్ అనుకుంటున్నారా, ఇది చేసే వంట ఏమనుకుంటున్నారా చెప్తాం తర్వాత, మీకు ఇప్పుడే చెప్పాం. చూడండి, చూస్తూనే ఉండండి, మీకు అదేంటో చెప్తాను.
ఆపండి.
ఇక ఇప్పుడు అది వేసాం కదా ధనియా పౌడర్. ఇప్పుడు mutton మసాలా వేస్తున్నాం.
చాలు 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 చాలు.
mutton మసాలా అయితే రెండు స్పూన్లు వేసాం గట్టిగా, మామూలుగా ఉండదు అది, మామూలు మంచి రసరసం ఆడిపోవాలా.
ధనియా పౌడర్
వేసినదే
వేసారు. వేయలే ధనియా పౌడర్, ధనియా పౌడర్
జీలకర్ర పౌడర్, ఇది జీలకర్ర పౌడర్ ఒక స్పూన్ జీలకర్ర పౌడర్,
ఇది జీలకర్ర పౌడర్.
అంతేనా?
ఒక స్పూన్ జీలకర్ర పౌడర్. ఇప్పుడు మనం దీంట్లో వేసింది అల్లం పేస్టు, కారం, పసుపు, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, mutton మసాలా, ఈ మూడు వేసేసాం కదా. నెక్స్ట్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు ఆరు కిలో ఉల్లిపాయలు కోసేసుకున్నాం సన్నగా ఈ విధంగా పొడుగ్గా. ఇప్పుడు అవి కూడా దీంట్లో కలిపేసుకుందాం. వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వచ్చేసి ఒక వంద గ్రాముల ఆయిల్ వేసుకుంటున్నాం. మళ్ళీ ఉడికేటప్పుడు మళ్ళీ తర్వాత వేసుకుందాం. ఒక పది మిర్చి అయితే నిలువుగా సన్నగా తరుక్కొని పొడుగ్గా మంచిగా తరుక్కొని వేసుకున్నాం. ఇప్పుడు కొత్తిమీర ఒక చిన్న కట్ట కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా కలిపేసి వేసేసుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మటన్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఎలా కలపాలంటే అసలు పచ్చిమిర్చి కూడా జాగ్రత్త వేసుకోండి. మీరు కారం వేశారు కదా, దాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. ఎందుకంటే కారం వేసి ఆల్రెడీ మనం వేసాము, పచ్చిమిర్చి ఎక్కువైతే మళ్ళీ కారం ఎక్కువ అయిపోద్ది, దాన్ని బట్టి చూసి వేసుకోండి. చూసారా, ఇలా మంచిగా మటన్కి కలపాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ కూడా మీకు రుచికి సరిపడా వేసుకోండి. కలపాలి గట్టిగా మంచిగా. ఇవన్నీ పట్టించాం కదా, we one hour మాత్రం పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ ఉప్పు కారాలు మసాలాలు మొత్తం ముక్కలకి మంచిగా పట్టే విధంగా ఒక వన్ అవర్ పక్కన పెట్టుకున్న తర్వాత మనం కుక్ చేసుకుందాం. అది ఎలా కుక్ చేయాలి అంటే మళ్ళీ మీకు చూపిస్తా కదా. ఈ పొయ్యి ఆల్రెడీ మనం కట్టెలు పెట్టి మంచిగా వెలిగించుకున్నాం. ఎందుకంటే ఈ mutton ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం మంచి మంట మీద ఉడకాలి. ఆ తర్వాత మాత్రం బొగ్గుల మీద మాత్రమే నలభై ఐదు నిమిషాలు ఉడికించాలి బొగ్గుల మీద. అప్పుడే ఆ mutton ఫ్లేవర్ వస్తుంది. ఆ mutton పేరేంటి అదేంటి మీకు తర్వాత చెప్తాను. ఇప్పుడైతే మంట మండుతుంది కదా, ఒక ఫైవ్ మినిట్స్ ఈ మంట మీద పెట్టుకొని మంచిగా ఉడికిద్దాం. ఒక ఐదు నిమిషాలు మాత్రం మంచి మంట మీద ఉడికించాలి. ఎందుకంటే ముక్కకి ఉప్పు కారం మసాలా పట్టింది కాబట్టి గంట పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈ మంట మీద ఉడికితే ఆ ముక్కకి మిగతాది కూడా మంచిగా పడుతుంది. పట్టిన తర్వాత అవన్నీ తీసి బొగ్గుల మీద మాత్రం ఒక నలభై ఐదు నిమిషాలు మాత్రం ఈ mutton ఉడికించాలి. ఈ mutton తింటే మామూలుగా ఉండదు, ఆ కథే వేరుంటుంది. చూద్దాం. ఆల్రెడీ ఉడుకుతుంది చూడండి ఒకసారి మంట మీద.
ఇంకా ఉడకాలి, ఇంకా ఉడకాలి. ఇప్పుడే కొంచెం కొంచెం వేడి అవుతుంది అనమాట. ఒక ఐదు నిమిషాలు మంచిగా ఉడికిన తర్వాత అప్పుడు బొగ్గుల మీద పెడదాం. ఓకే, చూద్దాం. అసలు ఐదు నిమిషాలు అయిపోయింది. చూసారా, కొట్ట కొట్ట ఉడుకుతుంది. అంటే ఇప్పుడు ఆ ముక్కలకి మొత్తం వేడి అంతా పట్ తగిలిందనమాట. ఐదు నిమిషాలు అయిపోయింది కదా. ఇప్పుడు కర్రలు తీసేసి మంట మంట తీసేసి బొగ్గుల పైన పెడదాం. చూద్దాం ఎలా చేస్తారు ఏంటో అది చూ చూపిస్తాం మీకు ఇప్పుడు. చూసారా, వాసన మాత్రం మామూలు రావట్లేదు. ఎప్పుడెప్పుడు తిందామా అని ఆలోచన ఉందన్నమాట. తొందరగా అయితే కాదు, ఇంకా నలభై ఐదు నిమిషాలు టైం ఉంది. వెయిటింగ్. వావ్, చూడండి మామూలుగా ఉడకట్లే. బొగ్గుల పైన బొగ్గులు చూడండి, ఇప్పుడు చూడండి బొగ్గులు మీకు. ఈ బొగ్గుల పైన నలభై ఐదు నిమిషాలు ఉడకాలండి. ఇది దమ్కి mutton hyderabad style Muslims చేస్తారన్నమాట. బాగా ముస్లిమ్స్ ఫే ఫేవరెట్ అనమాట ఇది. అయితే దీనికి మనం ఒకటి చేయాలండి, ఏంటంటే దమ్ దమ్ము కోసం సిల్వర్ కాయల్ సిల్వర్ పేపర్ ఉంటుంది కదా, అది కూడా మనం పెట్టేసి పెడితే మంచిగా దమ్ అవుతుంది. లేదంటే మనం మైదా మంచి కలుపుకొని అది కూడా దమ్ చేసి దాంతో పెట్టి పైన బరువు పెట్టి, కాదు ఇక్కడ అవైలబిలిటీ లేదు, మనం అడవిలో ఉన్నాం కాబట్టి మనం ఇలా చేస్తున్నాం. మీరు వీలుంటే అలా చేసుకోండి, ఓకేనా? చూడండి, ఆహా, చెప్పాను కదా వాటర్ అయితే ఎటువంటి వాటర్ లేదండి. మీరు అది చూసి వాటర్ అనుకుంటారు, కానీ ఒక్క చుక్క కూడా వాటర్ పోయలేదు. కేవలం మటన్కున్న వాటర్ మాత్రమే బయటకు వస్తుంది. చూడండి, అసలు ఆ టేస్ట్ వేరండి. ఎందుకంటే మనం వాటర్ పోయకుండా చేస్తే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. చూడండి, వీడియో మొత్తం మాత్రం చూసి ఎలా ఉంది ఏంటి మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా చూద్దాం ముక్క ఉడికిందా లేదా కూడా చూద్దాం. చూసారా, బా మామూలు ఉడకట్లా.
మ్మ్, నా రాజా.
బొ బొగ్గుల పైన కూడా ఎలా ఉడుకుతుందో చూడండి.
మ్మ్, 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 మ్మ్.
అసలు లేత mutton ఇది, అసలు మామూలుగా ఉండదు అనమాట. మేత మేక పొట్టేలు అనమాట ఇది, లేతది. అస్సలు దమ్కి చికెన్ hyderabad hyderabadi దమ్కి mutton లేత పొట్టేలు అసలు మామూలు లేదు. ఆ చూడండి ఎట్లా ఉడుకుతుందో, బొగ్గుల పైన కూడా కొట్ట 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 ఉడుకుతుంది. దింపినాక ఉంటుంది రాజం. ఆహా, ఆ టేస్టే వేరు. చూద్దాం లాస్ట్ వరకు, ఓకేనా? ఓకే, ఫైనల్గా అయితే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసేస్తున్నాం. చూడండి ఎంత బాగా ఉడికిందో mutton అయితే. hyderabadi దమ్కి mutton అనమాట, ముస్లిం స్టైల్లో మామూలు లేదు. అసలు చూడండి ఇట్లా ఉడికిందో, ఒక్క చుక్క కూడా వాటర్ పోయలేదు. మంచిగా గ్రేవీ కూడా మస్తు గ్రేవీ వచ్చింది. అసలు ఇది ఇప్పుడు టేస్ట్ చేద్దాం. అదే ఉడకడం అయితే కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు టేస్ట్ చేద్దాం. పెట్టే మూత. ఒక ప్రముఖులకి టేస్ట్ చూపిస్తున్నాం ఎలా ఉంది ఏంటి అని, చాలా సీనియర్ అనమాట.
ఎవరి ప్రముఖవేత్త?
అసలు చూద్దాం చూద్దాం చెప్తాం.
ప్రముఖవేత్త
వావ్,
వావ్,
అబ్బా,
చాలా చాలా వెరైటీ ఉంది, చాలా బాగుంది టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది.
అయ్యో అమ్మా, అయ్యయ్యో.
పావలా చేయమంటే పాతిక రూపాయలు. ఓకే, ఇదండి ఈరోజు రెసిపీ వచ్చేసి hyderabad స్టైల్ ముస్లిం చేసుకునే స్పెషల్గా చేసుకునే ధమ్ mutton కర్రీ అండి. ఇది బొగ్గుల పైన ఓన్లీ నలభై ఐదు నిమిషాలు మాత్రం బొగ్గుల పైన ఉడికించుకున్నాం అనమాట. ఎటువంటి వాటర్ పోయకుండా ఉప్పు, కారం, మసాలా, అల్లం పేస్ట్ వేసి పుదీనా, కొత్తిమీర లాస్ట్లో వేసుకున్నాం. చాలా చాలా టేస్టీగా ఉంది. టేస్ట్ కూడా చేశారు. టేస్ట్ చేసిన ఆ క్లిప్పింగ్ కూడా మీకు మళ్ళీ దీంట్లో చూపిస్తాను. అసలు ఎక్సలెంట్ ఉందండి, చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. దీంట్లో ఒక లాజిక్ ఉందండి, ఏంటంటే దమ్కి అని చెప్పాం కదా, దమ్కి చేయడానికి పైన మనకి సిల్వర్ పేపర్ ఉంటే మాత్రం మీరు క్లోజ్ చేసుకోండి, లేదంటే మీకు మైదా ఉంటే ఆ చపాతీ పిండిలా కలుపుకొని దాంతో కూడా క్లోజ్ చేసుకొని ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ మీరు ఆ బొగ్గుల పైన అంటే సన్నని చెగ పైన వేడి పైన మీరు ఉడికించుకోగలిగితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఆ మేము తెచ్చుకున్న మేకప్ పొట్టేలు కూడా చాలా లేతది అనమాట. చాలా చాలా స్మూత్గా చాలా మంచిగా ఉడికిందనమాట. మీరు అలాంటివి తెచ్చుకొని ఇలా వండుకోండి, చాలా టేస్ట్ సూపర్, చాలా టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఇలా చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే మీరు కామెంట్ చేస్తేనే మేము ఫర్దర్గా ఇంకో వీడియో ఎలా చేశారు ఏంటని తెలుసుకోవడం కోసం మీరు కామెంట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి travel cooking channel. Bye.